ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 3 అధ్యాయం 21 నుంచి 29 వచనాలు ధర్మశాస్త్ర ఉపదేశం అన్న అంశంలో ఈరోజు మొదటి వచనాన్ని ధ్యానం చేద్దాం. దయచేసి 21వ వచనం గమనించండి. ఇక్కడ ధర్మశాస్త్రం దేవుని వాగ్దానములకు విరోధమైనదా? అట్లనరాదు. జీవింపచేయు శక్తిగల ధర్మశాస్త్రము ఇయ్యబడి ఉన్న ఎడల వాస్తవంగా నీతి ధర్మశాస్త్రం మూలముగానే కలుగును గాని యేసుక్రీస్తు నందలి విశ్వాసం మూలముగా కలిగిన వాగ్దానం విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనం అందరినీ పాపములో బంధించెను. దేవుని బిడ్డలారా, ఈ 21, 22 వచనాలు గమనించండి. వివరణ: ధర్మశాస్త్రము వాగ్దానమును వ్యతిరేకించడం లేదు, కానీ ధర్మశాస్త్రమునకు వాగ్దానమునకు మధ్య గల భేదం ఏంటంటే, ధర్మశాస్త్రమునకు శక్తి లేదు, అయితే వాగ్దానానికి శక్తి ఉంది. ధర్మశాస్త్రము జీవింప చేయలేదు, కానీ వాగ్దానము జీవింప చేస్తుంది. జీవింప చేయుటకు అంటే జీవముతో ఉన్నట్లు చేయడం, ఆత్మ సంబంధముగా జీవముతో ఉండేటట్లు చేయడం, ఆత్మ సంబంధముగా శక్తి కలిగి ఉండేటట్లు చేయడం. అయితే ధర్మశాస్త్రం మనకు ఆత్మ సంబంధముగా జీవముతో ఉండినట్లు శక్తి కలిగి ఉండినట్లు అనుగ్రహిస్తే అప్పుడు మనం ధర్మశాస్త్రము ద్వారా నీతిమంతులం అవుతాం. అలా ధర్మశాస్త్రము చేయలేకపోయింది కాబట్టే ధర్మశాస్త్రము చేయలేని పని యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా తండ్రి మనకు జీవమిచ్చి మనల్ని మరణములో నుండి జీవములోనికి దాటింపు చేశాడు. కాబట్టి క్రీస్తునందుల విశ్వాసము ద్వారా కృపచేత మాత్రమే ఒకడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా తీర్చబడతాడన్న సత్యాన్ని మనము ఇక్కడ గ్రహించాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ లేఖనము అందరినీ అనే మాట ఉంది కదా, అంటే పాపంలో బంధించనే మాట ఉంది కదా. మరో విధంగా మనుషులు దేవునికి విరోధముగా తిరుగుబడినందున ఆయన వారిని పాపదాస కాడి క్రింద నుండి, అంటే ఒక మాటలో చెప్పాలంటే ఆయన వారిని పాపదాసం క్రింద ఉంచెను. ఎందుకంటే మనుషులు దేవునికి విరోధముగా పాపం చేశారు, ఆయన వారికి ధర్మశాస్త్రం ద్వారా నేరస్థాపన చేశాడు. అయితే ఇప్పుడు మనుష్యుడు తప్పించుకోవడానికి క్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే వాడు రక్షింపబడగలడు. కాబట్టి గలతీలో ఉన్న యూదా ఉపదేశకులు రక్షింపబడుటకు ధర్మశాస్త్రం అనుసరించడం ఒక మార్గమని ఏ విధంగా చెప్పగలరని ప్రశ్న పౌలు వేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం దోషారోపణ మాత్రమే చేయగలదు కానీ మనిషిని పాపం నుండి విడిపించలేదు. కానీ యేసుక్రీస్తు నందు విశ్వాసము ద్వారా మనలోకి వచ్చిన క్రీస్తు జీవము మనల్ని ధర్మశాస్త్రం ఏ పాపం చూపిస్తుందో ఆ పాపం నుండి విడిపిస్తుంది. కాబట్టి విశ్వాసము ద్వారా పొందిన రక్షణే మనకు ఉపయోగం తప్ప క్రియల మూలంగా మనకు రక్షణ కలగదు. అలా అనుకుంటే అది భ్రమని పౌలు చెప్తూ యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా కలిగిన క్రీస్తు జీవం మనల్ని పాప బంధకాల నుంచి విడిపించి మరణంలో నుండి జీవంలోనికి దాటింపచేస్తుందని ఎరిగి అట్టి విశ్వాసములో సాగిపోయే కృప ఇప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీకు, నాకు, మనకు, మనందరికీ దయచేయునుగాక. Amen. God bless you all.